అందరికీ పేరు పేరిన హృదయపూర్వ నమస్కారాలు ఈరోజు యావత్తు భారతదేశం అంతట దీపావళి ఆంధ్రప్రదేశ్ కే ముందు వచ్చింది అన్న పరిస్థితుల్లో నిన్నటి నుంచి అందరూ కూడా గర్వించేదే విషయం అమరావతిలో బిల్డింగ్లు కూడా నిర్మాణంగా చేసిన న్యూ క్యాపిటల్ మన నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఉన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బిల్డింగ్స్ కూడా ఇనాగరేషన్ చేసుకోవడం జరిగింది అలాగే భారతదేశంలో వాళ్ళ నాడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఐటీ హబ్గా హైదరాబాద్ని డెవలప్ చేశారు ఈ రోజు వల్ల గూగుల్ డేటా సెంటర్ మన యువనాయకుల నాణాలు లోకేష్ గారు సొలవ చంద్రబాబు నాయుడు ఈ రోజు అమ్మ కూడా చేసుకున్నారు న్యాచురల్ గా రేపు రాబోయే తరానికి రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని కూడా భూగుల్ డేటా సెంటర్ వారు కూడా ప్రయత్నించారు నిజంగా ఇది శుభ పరిణామం రోజు మన ఆంధ్ర రాష్ట్రానికి దీపావళి వచ్చిందనే అందరూ కూడా యువత ముఖ్యంగా యువతీ ఇది ఒక గర్వించగ్గ విషయం తండ్రికి తగ్గ తనయుడు తాతకి తగ్గ మనోడు అన్న రీతిలో ఈరోజు మన యువన నారా లోకేష్ గారు తీసుకున్న సర్వం చూస్తుంటే పక్క రాష్ట్రంలో అందరూ కూడా ఈ స్టార్ట్ అయింది ఇదే ఇంత తక్కువ వయసులో అనువు తప్పు ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి ఇన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ప్రపంచంతో ఎదురు చూస్తుంది గూగుల్ డేటా సెంటర్ కోసం అలాంటి గూగుల్ డేటా సెంటర్ మన అదృష్టం మన విశాఖపట్నంకే ఇచ్చే నిజంగా మన ఓరం చూపు యువత రేపు రాబోయే రోజుల్లో రెండు లక్షల మందికి యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా అందరూ ఆశాభావం వ్యక్తపరుస్తారు ఇది ఒక దీపావళి నిరుద్యోగ ఉద్యోగం లేని వాళ్ళందరూ కూడా దీపావళి పండగా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది అందరికీ ప్రతి ఒక్కరు కూడా యువతలందరికీ కూడా ఇది ఒక శుభ పరిణామం ఈ గూగుల్ డేటా సెంటర్ రావడం ఈరోజు హైదరాబాద్ వెళ్తే అందరూ ఆశ్చర్యపోతారు హైదరాబాద్ ఉన్నావా అమెరికాలో ఉన్నామని రేపు రాబోయే రోజుల్లో మన విశాఖపట్నం కూడా అదే పరిస్థితి వస్తుంది ఆశాభావం వ్యక్తపరుస్తాం మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు తెలుగుదేశం నాయకులకు జనసేన బీజేపీ నాయకులందరికీ అలాగే మా జిల్లా అధ్యక్షులు కార్తీల్ బాబు గారికి మా కవర్ కార్పొరేషన్ చైర్మన్ సురేంద్ర గారికి మరియు మా కార్పొరేషన్ నేంద్రబాబు గారికి అందరికీ తెలుగుదేశం అందరికీ తమ్ముడు గణేష్కి అందరికీ కూడా భావనకి అందరికీ పేరు పేరుగా అందరికి నమస్కారం ఈరోజు మరి విశాఖపట్నానికి మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి విశాఖపట్నంలో ఆవులు డేటా రావడం అన్నది చాలా నెరవేర్చగ విషయం మరి ఈ కార్యక్రమం వల్ల మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా చూస్తూ ఈరోజు ప్రపంచం అంతా చూసినటువంటి విశాఖపట్నాన్ని ఎంతో అభివృద్ధి చేయడానికి ఈరోజు ఈ డేటా గవర్నమెంట్ డేటా రావడం జరిగింది దీనివల్ల ఎంతో మంది యువతి యువకులందరూ కూడా వచ్చి సుమారుగా రెండు లక్షల మందికి మరి ఎన్నో విధంగా అభివృద్ధి ఏదైతే చేస్తున్నారో చేసి ఇది దీపావళి ముందు ఈరోజు అమ్మాయి అవ్వడం కూడా చాలా గర్వం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఇక్కడి నుంచి తెలుగు జాతీయ పనిచేయడం కూడా టీడీపీ నాయకుల సమస్యలు మరి ఏదైతే ఈరోజు ఢిల్లీలో విశాఖపట్నంకి మరి గూకులు అమలు ఎమ్మెల్యే కుదుర్చుకున్నారో మరి ఈ సందర్భంగా పార్టీ నాయకుల సమస్యలు పార్టీ నాయకుల సమస్యలు సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నగరానికి సైకో ఈ ఈరోజు హైదరాబాద్ నగరం ఎంత మహానగరంగా అభివృద్ధి చెందిందో అలాగే విశాఖపట్నం మధ్యాంధ్రప్రదేశ్ మధ్య రాష్ట్రంలో విశాఖపట్నానికి ఉద్యోగ పురుగు చేత తీసుకురావడంలో మరి భవిష్యత్తులో రానున్న రోజుల్లో మరి విశాఖ రాష్ట్రానిగా మరి మహానగరంగా కూడా మరి ఎదిగే పరిస్థితులు కనబడుతున్నాయి ముఖ్యంగా ఉద్యోగ కల్పన చేయంగా కూటం ప్రభుత్వం పనిచేస్తుంది మరి కోట ప్రభుత్వానికి మన విశాఖపట్నాన్ని ఉత్తరాంధ్రలో ఉన్న అత్యధిక విశాఖపట్నాన్ని అన్ని విధాలు కూడా చెప్తున్నా చేస్తున్న నారా నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నారు గారు ఈరోజు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఎంతగానో ఒక రోజు గుర్తుకెలుతున్నాడు